జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ 55వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వరంగల్ పశ్చిమ MLA Nayini Rajender Reddy ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో భాగంగా ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఇక రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నాడు. హన్మకొండలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా ఇప్పటికే ఇటు రాహుల్ గాంధీకి సంబంధించి ఇటు జన్మదిన వేడుకల్లో భాగంగా కూడా వరంగల్ పశ్చిమ MLA Nayini Rajender Reddy ఆధ్వర్యంలో కూడా కేక్ కట్ చేయడమే కాకుండా ఇక్కడ హన్మకొండ పార్టీ కార్యాలయంలో కూడా ఇటు ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆ బ్లడ్ డొనేషన్ క్యాంపు వద్ద మనం ఉన్నాం. చూడవచ్చు, ఇప్పటికే దాదాపుగా ఇటు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో భాగంగానే అయితే ఇప్పటికీ కూడా ఇటు బ్లడ్ డొనేషన్ క్యాంపులు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కొంతమంది యూత్ కాంగ్రెస్ లీడర్లు ఇటు రక్తదాన నిర్వహిస్తున్న వారు కూడా మనతో ఉన్నారు. మాట్లాడదాం. చెప్పండి అన్న, ఎట్లా ఇవాళ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో భాగంగా ఎట్లా అనిపిస్తుంది? ఎప్పటి నుంచి మీరు బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు?
మొదటగా మా రాహుల్ గాంధీ గారుకి మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున, హనుమకొండ జిల్లా కాంగ్రెస్ గారి పార్టీ తరఫున, మా రాజేందర్ రెడ్డి గారి తరఫున, ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా MLA Nayini Rajender Reddy గారి ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా సోదరిమణి శ్వేత, అదేవిధంగా మా అసెంబ్లీ ప్రెసిడెంట్ అయిన కార్తిక్ సింగ్ గారు, అందరం కలిసి మా సీనియర్ లీడర్సు, కార్పొరేటర్ గారు రవణ గారు, బ్లాక్ ప్రెసిడెంట్ లక్ష్మణ గారు, అందరం మా ఆధ్వర్యం మంచి సమిష్టి కృషితోని ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మేము ఏర్పాటు చేసినాం. పార్లమెంట్లో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండి మనువాద భావజాలానికి వ్యతిరేకంగా పోరాడుతూ లీడర్ ఆఫ్ ఎల్ఓపి నుండి లీడర్ ఆఫ్ పీపుల్గా ఎదిగి ఈరోజు భారతదేశ యొక్క స్వతంత్ర భారతదేశంలో లౌకికవాద గణతంత్ర స్ఫూర్తిని కాపాడుతున్న మా రాహుల్ గాంధీ గారికి ఒక శుభాకాంక్షలతో తెలుపుకుంటూ ఈ యూత్ కాంగ్రెస్ వారు ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసిండ్రు. నేను స్వతహా కూడా ఒక డాక్టర్ని నేను. సో రక్తదానం అనేది ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మేము హాస్పిటల్లో పనిచేసేటప్పుడు కూడా కేవలం రక్తం దొరకక కూడా చాలామంది ప్రాణాలు కోల్పోతుంటారు. కాబట్టి నిజంగా యూత్ కాంగ్రెస్ వారు చేపట్టినటువంటి రక్తదాన శిబిరాన్ని నిజంగా కాంగ్రెస్ పార్టీ అప్రిషియేట్ చేస్తుంది. ఇంతకుముందే మా ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు వచ్చి కూడా ఈ శిబిరాన్ని విజిట్ చేసి మా అందరికీ శుభాకాంక్షలు తెలియడం జరిగినది. రాబోయే రోజుల్లో 2029లో ఈ భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనకు స్ఫూర్తికి తగినట్టుగా, వాళ్ళ ఉద్దేశాలకు తగినట్టుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ, హన్మకొండ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పనిచేస్తుంది. తప్పకుండా వారి జీవితమే ఈ ప్రజల కోసం అంకితం చేశారు రాహుల్ గాంధీకి.
ముఖ్యంగా ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎప్పటి నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? అంటే మీ హయాంలో కూడా ఇప్పుడు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుంది, ఎట్లా మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
నేను కొంచెం లేచినాక మాట్లాడతాను.
అట్లా ఏం కాదు, అవసరం లేదు, అవసరం లేదు, మాట్లాడు.
ఇది మా ఇండియన్ యూత్ కాంగ్రెస్ తరపున ఇలా మేము బ్లడ్ డొనేషన్ చేయడము, ముఖ్యంగా మా ప్రియతమ నేత బర్త్డే సందర్భంగా ఎవరైతే దేశంలోని ద్వేషాన్ని తొలగించి ప్రేమపూర్వకంగా అందరు నడుచుకుంటూ దేశాభివృద్ధి కోసం పాటుపడాలని ఒక ఆశయంతో ముందుకెళ్తున్నారో ఆయన కోసం మేము ఈ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఒక సామాజికంగా ఉపయోగపడే కార్యక్రమాన్ని మేము పెట్టుకోవడం మాకు ఎంతో మా ఆహ్లాదాన్ని, మాకు సంతోషకరాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఇక్కడికి స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా బ్లడ్ డొనేట్ చేయడానికి డోనార్స్ వచ్చారో వాళ్ళందరికీ మరియు మీడియా మిత్రులకి, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి అన్న గారికి వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినందుకు అన్నకు ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను.
ముఖ్యంగా మీ యువనేత రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా ఎట్లా అనిపిస్తుంది? చాలామంది కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడికి వచ్చిళ్ళు, జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం కాకుండా కేక్ కట్ చేసిన పరిస్థితి ఉంది. మీరేం మాట్లాడతారు బర్త్డే సందర్భంగా?
అంటే రాహుల్ గాంధీ యువతకు స్ఫూర్తినిస్తూ, అంటే మనం చూస్తున్న తనను ఎంతో ఇబ్బంది, అంటే తన ఫ్యామిలీ పరంగా, తనను మానసికంగా, తనను అసలు రాజకీయంలోనే ఉండొద్దు అనే ఒక నేపథ్యంలో బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలకి కూడా తను నిలదొక్కుకొని తన ఫ్యామిలీ చేసిన త్యాగాలను గుర్తుగా, అంటే దేశ ప్రజలకి, యువతకి కూడా తన స్ఫూర్తినిస్తూ ఎంత మానసికంగా ఉండాలి, రాజకీయంలో యువత అవసరము అని చెప్పి ముందుకు నడుస్తూ తాను కూడా ధైర్యాన్ని నింపుకుంటూ యువతకి కూడా ధైర్యాన్ని నింపుతూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి ప్రజలందరినీ సమానత్వంగా చూడడమే ఆయన ధ్యేయం. కాబట్టి సో ఈ యువతకి స్ఫూర్తిదాయకంగా, ఇంకా యువత అంటే రాహుల్ గాంధీ కుటుంబం గురించి కానీ కాంగ్రెస్ పార్టీ చరిత్ర నేపథ్యం తెలుసుకోవాలనే దిశగా ఆయన చేసినటువంటి భారత్ జోడో యాత్ర అసలు దేశంలోనే అది ఒక చరిత్ర సృష్టించింది. కాబట్టి ఇలాంటి మార్గదర్శకాలను యువతకు ఎంతోమందికి చూపిస్తూ అందరినీ యువతను మేల్కొల్పే విధంగా చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా స్టేట్ జనరల్ సెక్రటరీ శ్వేత ఆధ్వర్యంలో అయితే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నారు. అయితే యువనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడతామంటూ కూడా ఇప్పటికే ఇటు శ్వేత చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే దీన్ని రాహుల్ గాంధీ అంటే గాంధీ అంటేనే వాళ్ళ త్యాగాలకు గుర్తింపు, గాంధీ అంటేనే ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తులుగా ఇటు చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి ఇటు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా కూడా ఇలాంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామంటూ కూడా ఇటు జనరల్ సెక్రటరీ శ్వేత చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది అని చెప్పవచ్చు. Journalist Sudhir Krishna, S6 news, Warangal.